Welcome D S C aspirants, welcome to Ravi's G K channel. రెండు వేల ఇరవై ఐదు జూన్ నెలలో జరగబోయేటువంటి ఏపీ డిఎస్సికి సంబంధించి ప్రత్యేకమైనటువంటి వీడియోస్. ఈ ప్రత్యేకమైన వీడియోస్లో భాగంగా క్రీడా రంగం రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచి మే చివరి వరకు జరిగినటువంటి ఈ క్రీడా రంగానికి సంబంధించినటువంటి ఒక్కొక్క ముఖ్యమైనటువంటి స్పోర్ట్ ఈవెంట్ని ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. ఒక్కొక్క స్పోర్ట్ ఈవెంట్ ఒక్కొక్క వీడియోగా ఈరోజు మీకు అప్లోడ్ చేయడం జరుగుతుంది. తప్పకుండా షేర్ చేయండి, అలాగే సబ్స్క్రిప్షన్ కూడా మర్చిపోకండి. దీనికి సంబంధించినటువంటి కీలకమైన సమాచారం, ప్రశ్న అయితే మాత్రం ఖచ్చితంగా మీ డిఎస్సి ఎగ్జామినేషన్లో వచ్చే అవకాశం ఉంది. అలాగనేది ఇతర పోటీ పరీక్షలకి కూడా చాలా ఉపయోగకరమైనటువంటిది. రైట్, ఫస్ట్ ఈ క్రీడా రంగానికి సంబంధించిన దాంట్లో ఫస్ట్ మనం రెండు వేల ఇరవై ఐదు జనవరిలో జరిగినటువంటి ఖో-ఖో ప్రపంచ కప్ రెండు వేల ఇరవై ఐదుని ఒక్కసారి మనం డిస్కస్ చేద్దాం. ఖో-ఖో ప్రపంచ కప్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ రెండు వేల ఇరవై ఐదు ప్రపంచ ఖో-ఖో ప్రపంచ కప్ ఖో-ఖో గురించి ఒక్కసారి మనం డిస్కస్ చేద్దాం. ఖో-ఖో అనేటువంటిది ఒక జట్టు క్రీడ. ఈ జట్టు క్రీడలో సాధారణంగా తొమ్మిది మంది క్రీడాకారులు ఆడుతారు. కానీ ఈ ప్రపంచ కప్ని వేగంగా ముగించేయాలి అని నిర్ణయించి ఇంటర్నేషనల్ ఖో-ఖో ఫెడరేషన్ అనే సంస్థ ఐకేఎఫ్ ఏడుగురిని ఒక జట్టులో ఆడించి ఫాస్ట్ ఫార్మాట్గా దీన్ని నిర్వహించడం జరిగింది. చాలా చాలా బాగా గుర్తుపెట్టుకోండి. This event witnessed the participation of seven a side seven a side. చాలా చాలా ఇంపార్టెంట్. ఫాస్ట్ ఫార్మాట్ అంటే దీనిని వేగంగా పూర్తి చేయడానికి ఏడుగురితో ఆడించడం జరిగింది. అయితే ఇక్కడ ఖో-ఖో ప్రపంచ కప్ అనేది హెడ్డింగ్ కనిపించింది లేదా ప్రశ్నలో కనిపించింది అంటే ఇలా ఖోఖోలో ప్రపంచ కప్పుని నిర్వహించడం ఇదే తొలిసారి. అంటే దీని ఎడిషన్ ఫస్ట్ ఎడిషన్. ఈ ఫస్ట్ ఎడిషను ఎప్పుడు జరిగింది అంటే జనవరి పదమూడో తేదీ నుంచి జనవరి పంతొమ్మిది తేదీల మధ్య నిర్వహించబడడం జరిగింది. జనవరి పదమూడు నుంచి జనవరి పంతొమ్మిదిల మధ్య నిర్వహించారు. ఎక్కడ జరిగింది అంటే ఈ తొలి ఖోఖో ప్రపంచ కప్ని భారతదేశము నిర్వహించింది న్యూఢిల్లీ. భారతదేశం న్యూఢిల్లీలో ఇందిరాగాంధీ అరేనా అనేటువంటి ఒక స్టేడియంలో నిర్వహించారు. అయితే ఇక్కడ ఖోఖో ప్రపంచ కప్ రెండు వేల ఇరవై ఐదు అని కనిపించింది అంటే అర్థం ఏమిటంటే ఈ ఖోఖో ప్రపంచ కప్ అనేది పురుషులు మరియు మహిళలకు సంబంధించిన ప్రపంచ కప్ అని అర్థం. రెండు కలిపి నిర్వహించారు. అంటే అటు పురుషులకి సంబంధించి ఒకే దగ్గర జరిగింది, అలాగే మహిళలకు సంబంధించి కూడా ఇక్కడే జరిగింది. పురుషులు మరియు మహిళలకు సంబంధించిన ఖోఖో ప్రపంచ కప్ ఇది అని అర్థం. అయితే ఈ ఖోఖో ప్రపంచ కప్కి మస్కట్గా చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. రెండు మస్కట్స్ని తీసుకోవడం జరిగింది ఖోఖో ప్రపంచ కప్కి మస్కట్స్. తారా అనేటువంటిది ఒక మస్కట్, అలాగే తేజస్ అనేటువంటిది మరొక మస్కట్. అంటే పురుషులకి ఒకటి, మహిళలకి ఒకటి చొప్పున ఈ మస్కట్స్ని తారా మరియు తేజస్ అని తీసుకొచ్చారు. అయితే పురుషుల నుంచి ఎన్ని జట్లు పాల్గొన్నాయి అంటే ఇరవై జట్లు పురుషుల నుంచి పాల్గొన్నాయి. అలాగే మహిళల నుంచి పంతొమ్మిది జట్లు పాల్గొనడం జరిగింది. ఓవరాల్గా పురుషులు మరియు మహిళలు కలిపి ఇరవై మూడు దేశాల నుండి ఆరు ఖండాల నుండి ప్రాతినిధ్యం వహించారు. అయితే భారతదేశానికి కెనడా దేశానికి మధ్య దౌత్య సంబంధాలు దెబ్బతినడంతో కెనడా పురుషుల జట్టు ఈ టోర్నమెంట్ నుంచి తప్పుకోవడం జరిగింది. అలాగే పాకిస్తాన్ జట్టుకి భారతదేశం వీసాలు మంజూరు చేయకపోవడంతో వారు కూడా పాల్గొనలేదు. కెనడా మరియు పాకిస్తాన్లు ఈ ఖోఖో ప్రపంచ కప్లో పాల్గొనలేదు. అలాగే పురుషుల్లో పాల్గొన్నటువంటి ఈ ఇరవై జట్లు నలభై ఏడు మ్యాచ్లని ఆడడం జరిగింది. నలభై ఏడు మ్యాచ్లు. మహిళలకు సంబంధించి ఈ పంతొమ్మిది జట్లు నలభై మూడు మ్యాచ్లని ఆడారు. నలభై మూడు మ్యాచ్లని ఆడారు. అయితే ఇక్కడ చాలా ముఖ్యమైనటువంటిది పురుషుల విభాగంలో ఫైనల్కు చేరిన జట్లేవి, మహిళల విభాగంలో ఫైనల్కు చేరిన జట్లేవి అనేది ఒక్కసారి తీసుకుంటే పురుషుల విభాగంలో ఫైనల్కు చేరిన జట్లు భారతదేశము మరియు నేపాల్ అనేటువంటి జట్లు. అలాగే మహిళల విభాగంలో ఫైనల్కు చేరినటువంటి జట్లు భారతదేశము మరియు నేపాలే. ఇక్కడ కూడా ఈ రెండే ఫైనల్కి చేరడం జరిగింది. అంటే ఇక్కడ పురుషుల ఫైనల్లోనూ భారత్ నేపాలే ఆడాయి, మహిళల ఫైనల్లోనూ కూడా భారత్ నేపాలే ఆడాయి. అయితే ఫైనల్ మ్యాచ్కి సంబంధించినటువంటి అంశాల పరంగా చాలా ఇంపార్టెంట్. పురుషుల విభాగంలోనూ భారతే గెలిచింది, మహిళల విభాగంలోనూ కూడా భారతే గెలిచింది. అంటే పురుషుల మరియు మహిళల విజేత భారత జట్టే. పురుషుల మరియు మహిళల విభాగ పరాజిత నేపాల్ జట్టు. చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం ఇది. అయితే ఫైనల్లో పురుషుల విభాగంలో భారత్ యాభై నాలుగు పాయింట్లని సాధించగా నేపాల్ జట్టు ముప్పై ఆరు పాయింట్లతో ఓడిపోవడం జరిగింది. అలాగే మహిళల విభాగంలో భారత్ జట్టు ఏకంగా డెబ్బై ఎనిమిది పాయింట్లని సాధించగా నేపాల్ జట్టు నలభై పాయింట్లని మాత్రమే సాధించింది. రేపు ప్రశ్న ఎలా వస్తుందంటే, ఖో-ఖో ప్రపంచ కప్ రెండు వేల ఇరవై ఐదు పురుషుల మరియు మహిళల టీం విజేత లేదా విజేతలు అని అడుగుతాడు. రెండు జట్లు ఉన్నాయి కాబట్టి, రెండు పురుషులు మరియు మహిళలు ఉన్నాయి కాబట్టి ఇద్దరు విజేతలు ఉంటారేమో అని చెప్పి రెండు దేశాల పేర్లు పెట్టేసే అవకాశం ఉంది. కాబట్టి భారత్ ఒక్కటే ఆప్షన్. పరాజితలు అని అడిగినా కూడా నేపాల్ ఒక్కటే. మహిళల విభాగంలోనూ ఓడింది పరాజిత నేపాలే, అలాగే పురుషుల విభాగంలో ఓడింది నేపాలే. గెలిచినది భారతదేశం. విజేత పురుషుల విభాగంలో భారతదేశం, మహిళల విభాగంలో విజేత కూడా భారతదేశమే. అంటే తొలి ఖో-ఖో ప్రపంచ కప్ని పురుషుల విభాగంలోనూ భారత్ గెలిచింది నేపాల్ని ఓడించి, మహిళల విభాగంలోనూ భారత్ గెలిచింది నేపాల్ని ఓడించి. అయితే చాలా ముఖ్యమైనటువంటి అంశంగా ఇంకొకటి, ఓవరాల్గా ఈ వారం రోజుల పాటు జరిగినటువంటి ఈ ప్రపంచ కప్లో మహిళల పురుషుల విభాగంలో అత్యధిక పాయింట్లని సాధించిన జట్టు నేపాల్ జట్టు ఐదు వందల ఇరవై నాలుగు పాయింట్లు సాధించగా, మహిళల విభాగంలో అత్యధిక పాయింట్లని సాధించినది భారత్ జట్టు ఆరు వందల ఇరవై ఎనిమిది పాయింట్లని సాధించి అగ్రస్థానంలో నిలిచింది. చాలా ముఖ్యమైనటువంటి అంశం ఇది. తదుపరి ఇంకొక అంశంతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.